Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. Munagaku pachadi చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? చాలా మంది మునగాకు తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే కొద్దిగా పసరు వాసన వస్తుందని తినడానికి ఇష్టపడరు అనమాట. నేను చూపించిన విధంగా చేసుకోండి, మూడు పూటలు ఈ పచ్చడి వేసుకుని లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు మునగాకులో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఒక కప్పు మునగాకుని నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకుని మాడకుండా మీడియం ఫ్లేమ్లో మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పది వరకు పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాను. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత one and half tablespoon నువ్వులు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు యాడ్ చేస్తున్నాను. నువ్వులు యాడ్ చేయడం వల్ల పచ్చడి మంచి టేస్టీగా ఉంటుంది. నువ్వుల ప్లేస్లో మీరు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, టూ టేబుల్ స్పూన్స్. నువ్వులు మాడకుండా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకుని two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న మునగాకు, రెండు మీడియం సైజ్ టమాటోల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసి మునగాకు పసరవాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు వదిలేస్తే మునగాకు పసరవాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ఆకు. అప్పుడు మూత తీసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఆకుని ఉడకపెట్టుకోవాలి. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే మునగాకు పసరవాసన పోయి ఆకు చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. మీకు ఓపిక ఉంటే రోట్లోనే గ్రైండ్ చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నువ్వులు అంతా యాడ్ చేసుకుని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఐదు వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా ముందు ఇవి కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాక ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు, టమాటో ఇందులోకి యాడ్ చేసి మీకు అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోండి. పల్స్ మోడ్లో త్రీ ఫోర్ టైమ్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. రోట్లో గ్రైండ్ చేసినట్టు ఉంటుందన్నమాట. వాటర్ ఎక్కువ యాడ్ చేయకండి, కొద్దిగా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఒక పాన్ తీసుకుని two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుని తాలింపుని బాగా ఫ్రై చేసి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని వేడి వేడి తాలింపుని పచ్చళ్ళలోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన ఒక్క ఆమ్లెట్ ఉంటే సరిపోతుంది. ఈ రెసిపీ ట్రై చేశాక డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.